భాగ్యం, వసే భాగ్యం, వసే నా దౌర్భాగ్యం.
వస్తున్నానండి.
వాటి చేతులతో ఊపుకుంటూ రాకుండా ఒక చుక్క కాఫీ పట్రా.
అలాగే తీసుకోండి.
ఇదేమిటే కాఫీ కప్పు ఇవ్వకుండా ఖాళీ కప్పు ఇచ్చావు?
మీరే కదండి చుక్క కాఫీ పట్టరా అన్నారు, అందుకని చుక్కే తెచ్చాను.
నీ అమ్మ కడుపు మాడ, ఏదో మాట వరుస కంటే ఇంకదే చేస్తావా? చుక్కంటే చుక్కే కాదు, కప్పు నిండా తెచ్చి చావు.
అలాగే.
చావంటే చచ్చావు. కాఫీ పట్రా.
అబ్బా,
ఎందుకా కంగారు? నెమ్మదిగా చూసి నడవచ్చు కదా. అదేమిటా నత్తనడక?
మీరేగా చూస్తూ మెల్లగా నడవమన్నారు.
మెల్లగా అంటే నీ ఆ దేవుణ్ణి నీకు ఆరు అడుగులు బాడీతో పాటు ఆ రంగులో బ్రెయిన్ కూడా ఇచ్చుంటే బాగున్నే. వీళ్ళు తొందర కాఫీ పట్రా.
అలాగే.